Hello friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన tasty recipe ఏంటంటే నల్ల శనగలతో Masala curry. ఎస్పెషలీ ఈ curry పూరీలకి కానీ, వైట్ రైస్లో కానీ, చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. సో వేడివేడి అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఈ curry ని ఎస్పెషలీ మనం బ్రేక్ఫాస్ట్లో ఎక్కువ చేస్తాం అనమాట. సో బ్రేక్ఫాస్ట్ బాక్స్లో కూడా బాగా సెట్ అవుతుంది అండ్ ప్రోటీన్ రిచ్ food కూడా. సో ఇది యాక్చువల్గా మనం మొలకలు పెట్టి చేస్తే ఇంకా ఎక్కువ ప్రోటీన్ రిచ్ అనమాట. సో టైం ఎక్కువ లేనప్పుడు సో నైట్ నానబెట్టేసి పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ curry లాగా చేస్తే కూడా బాగుంటుందండి. సో ఎందుకంటే మొలకలు పెట్టడానికి 24 అవర్స్ కావాలి మినిమం. సో అందుకని వెజిటేరియన్స్కి ఇది ఒక అద్భుతమైన ఆహారం అని చెప్పొచ్చండి. సో అంత ప్రోటీన్స్ రిచ్ అనమాట. సో అందుకని ఇది గుప్పెడు రోజు తినడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు చాలా మెండుగా ఉంటాయని it is proven scientifically అనమాట. ఇప్పుడు గ్యాస్ మీద ఒక మందంపాటి కడాయిని పెట్టుకొని 2 to 3 spoons of oil వేసుకోండి. సో ఇలా తర్మాతలోకి. సో ఇక్కడ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోవాలండి. సో వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకోండి. సో తర్వాత కరివేపాకు శుభ్రం చేసుకొని కొంచెం వేసుకోండి ఇందులోకి. సో ఇది బాగా కొంచెం వేడై ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఒక 2 to 3 medium size of onions వేసుకోండి. మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ ఆనియన్స్ ఫ్రై చేసుకోండి. సో that మాడే ఛాన్సెస్ ఉండవు, ప్లస్ గోల్డెన్ కలర్లో ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. సో ఈ ఆనియన్స్తో పాటు సన్నగా కట్ చేసి పెట్టుకున్న 3 to 4 పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి అలాంగ్ విత్ that onions అనమాట. సో ఇలా గోల్డెన్ కలర్లో చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మంటను మీడియంలో టర్న్ చేసుకొని ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యే లోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఇక్కడ ఒక ప్యాకెట్ పెరుగు తీసుకున్నాను నేను, గట్టి పెరుగు తీసుకోవాలి. సో ఈ గట్టి పెరుగుతో పాటు సో వెల్లుల్లి ఒక 4 to 5 తీసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. సో 1 మీడియం సైజ్ ఆఫ్ ఆనియన్ తీసుకొని వేసేయండి. సో మీడియం సైజ్ ఆఫ్ టమాటా వేసేయండి. తర్వాత ఇవి మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలండి. సో గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఫ్రై చేస్తున్న ఆనియన్స్తో పాటు ఒక మీడియం సైజ్ ఆఫ్ టమాటాను కూడా వేసేసుకోవాలండి. సో వేసేసుకున్న తర్వాత ఆ ఫ్లేమ్ని మీడియంలోకి టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. సో చేసుకుని ఇది కొంచెం బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి, 5 to 10 minutes అనమాట. అంత ఉప్పు వేసుకోవాలండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేసాను. సో తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. సో తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసుకోవాలి. అది మీరు చూసుకొని వేసుకోండి. మీకు కారం ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీలో చూసి వేసుకోండి. స్పైసీ ఎక్కువ తినాలనుకుంటే ఇంకొంచెం చేసుకోండి కారాన్ని. సో తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలండి. అన్నీ వేసిన తర్వాత ఇంతకుముందు మనం మసాలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా ఇప్పుడు వీటిలోకి వేసేసుకోవాలి. సో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. సో ఒక 5 మినిట్స్ వరకు మంటను లోలో టర్న్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. సో మిక్స్ చేసుకున్న తర్వాత మీకు క్వాంటిటీకి కావాల్సిన వాటర్ వేసుకోండి. కొంచెం పలుచగా కావాలంటే కొంచెం ఎక్కువ, కొంచెం తిక్కగా కావాలంటే కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. ఇడ్లీ దోశలోకి అయితే కొంచెం క్వాంటిటీ ఎక్కువ అయితేనే బాగుంటుంది. ఇడ్లీలోకి కొంచెం ఎక్కువ కావాలి కదా క్వాంటిటీ, సో అందుకని.
సో తర్వాత ఇక్కడ మీకు ఆయిల్ చూసుకొని కావాలంటే కొంచెం యాడ్ చేసుకోండి ఈ స్టేజ్లో. సో తర్వాత ఇక్కడ ఉప్పు అన్ని టేస్ట్ చూసేసుకోండి, కొంచెం తక్కువ అయితే ఈ స్టేజ్లోనే వేసేసుకోవాలన్నమాట. నానబెట్టుకున్నాం కదా నల్ల శనగలు, వీటిని బాగా శుభ్రం చేసుకొని 2 to 3 times so దీంట్లో వేసేసుకోవాలన్నమాట. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా దీంట్లో ఈ కర్రీలో ఈ స్టేజ్లో వేసేసేయాలన్నమాట. సో నేను కుక్కర్లో సపరేట్గా పెట్టట్లేదండి, సో డైరెక్ట్గా ఇందులోనే వేసి ఉడికిచ్చేస్తున్నా. మీకు కావాలనుకుంటే తొందరగా అవ్వాలి అనుకుంటే curry మీరు కుక్కర్లో ఒక 3 to 4 whistles వచ్చేదాకా సపరేట్గా విజిల్స్ పెట్టుకొని అయినా ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చండి. అది మీ చాయిస్ అనమాట. సో మీకు టైం తక్కువ ఉంటే అలా చేసుకోవచ్చు, కొంచెం టైం ఉంది అనుకుంటే ఈ ప్రాసెస్లో చేస్తే చాలా tasty గా ఉంటుందండి. ఎందుకంటే మనం కుక్కర్లో వేసినప్పుడు కంటే నార్మల్గా ఉడికిస్తే ఏదైనా అప్పుడు చాలా tasty గా ఉంటాయి అన్నమాట కర్రీస్. అందుకని నేను ఇక్కడ నార్మల్గా ఉడికిస్తున్నాను. సో నార్మల్గా ఉడికించినప్పుడు ఇక్కడ ఉప్పు ఏమైనా తక్కువ అయితే కొంచెం చూసుకొని వేసుకోండి. సో తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి వేసానండి. సో తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి వేస్తున్నానండి. సో తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. సో మిక్స్ చేసుకున్న తర్వాత కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. సో కొత్తిమీర వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 20 minutes to 30 minutes ఉడుకుతుందండి. ఎందుకంటే ఇవి మనం సపరేట్గా కుక్కర్లో వేయలేదు కదా నల్ల శనగలు, సో అందుకని డైరెక్ట్గా ఉడికిస్తున్నాం కాబట్టి టైం కొంచెం ఎక్కువే పడుతుంది. సో గ్యాస్ని మీడియంలోకి టర్న్ చేసుకుని ఉడికించండి. అంతే అండి, సింపుల్ వేస్లో 10 మినిట్స్లో చేసుకునే నల్ల senagala curry రెడీ అయిపోయింది. సో ఇది ఎంతో ప్రోటీన్ రిచ్ అండి. సో నాన్ వెజిటేరియన్స్కి అయితే ఇది ఒక దివ్య ఔషధంగా పనిచేస్తుంది ప్రోటీన్లో. సో tasty tasty yummy nalla senagala curry ready అయిపోయిందండి. ఈ కర్రీని మనం చపాతీలో కానీ, ఇడ్లీ ఆర్ దోశలో కానీ, రైస్లో కానీ, పూరీలో కానీ ఈ curry సూపర్ tasty గా ఉంటుందండి. సో ఫైనల్గా కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని దానిపైన వేసేసి సో మన senagala curry రెడీ అయిపోయింది ఇప్పుడు. So tasty tasty and protein rich curry ready అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. సో మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please like, share, subscribe to the channel and గంట సింబల్ని కూడా మర్చిపోకండి. So thank you so much for watching this video.